హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక ట్రెడిషనల్ ఐటమ్ అండి, ఉలవకట్టు. ఈ ఉలవకట్టు ఉలవచారు తిని మన పూర్వీకులు ఎంతో బలంగా స్ట్రెందీగా పొలం పనులు చేసుకుని ఆరోగ్యంగా ఉండేవారండి. మరి ఈ మధ్య కాలంలో అందరూ దీన్ని మర్చిపోయారు కాబట్టి మనం మరలా ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ ఉలవల్లో ఉండే పోషకాల వివరాలు, ఉలవకట్టు ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఉలవకట్టుకి కావలసిన పదార్థాలు: ఇది ఉలవల పిండి అండి. ఉలవలు వేయించేసి మనం మిక్సీలో పొడి చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా వేయించి పొడి చేసిన పిండి ఇది. ఈ స్పూన్తో ఇలా ఫుల్గా మూడు స్పూన్లు తీసుకున్నాను నేను. ఈ పిండి అయితే మూడు స్పూన్లు అంటే మీకు లెక్క చెప్తాను. రెండు గ్లాసుల వాటర్కి ఒక స్పూన్ ఫుల్గా తీసుకోవాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఆ చిక్కదనము. రెండు గ్లాసుల వాటర్కి ఒక స్పూన్ ఫుల్గా తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మరీ పుల్ల పుల్లగా బాగోదు, కొంచెం తగినంత వెయ్యాలన్నమాట చింతపండు. దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, కొద్దిగా పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. అయితే నేను దీంట్లో పెట్టాలనుకున్నాను దీని నిండా ఉలవచారు, ఉలవకట్టు, దానికి సరిపడా ఈ పిండి సరిపోతుంది అనమాట నాకు. ఈ దీన్ని ఫుల్గా వాటర్ తీసుకుంటే ఈ మూడు స్పూన్ల పిండి సరిపోతుంది నాకు. ఆ విధంగా తీసుకున్నాను నేను. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా కట్ చేద్దాం. ఈ విధంగా చీలికలుగా పొడవుగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి. అయితే మనం తీసుకున్న ఈ బౌల్లోకి ఇవన్నీ వేసేద్దాం. ఈ బౌల్లోకి ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి. ఈ చింతపండు రసం కూడా దీంట్లో వేసేయాలన్నమాట. ఈ చింతపండు రసం దీంట్లోకి వేసిన తర్వాత మనము దీనికి సరిపడా సాల్టు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేద్దామండి. కొద్దిగా పసుపు, అలాగే దీనికి రుచికి సరిపడా సాల్ట్, ఎందుకంటే దీని నిండా నేను వాటర్ వేసుకుంటాను కాబట్టి దానికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. దీనికి సరిపోతుంది నాకు ఈ వాటర్కి. అలాగే కొంచెం కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసామండి, అందువల్ల కారం ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని మనం చేతితోటి ఇలాగా ప్రెస్ చేయాలన్నమాట. ఈ టమాటాలు, ఉల్లిపాయ ఇవన్నీ స్మాష్ అవ్వాలి కొంచెం లైట్గా, మరీ స్మాష్ అయిపోక్కర్లేదు, కొంచెం లైట్గా ఇలా అనేయాలి. చేత్తో ఇలా అనేస్తే అవి కొంచెం మెత్తగా అవుతాయండి.
చేత్తో కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అవి మెత్తగా అవుతాయి అన్నమాట. టమాటాలు, ఉల్లిపాయలు ఈ విధంగా. నేను ప్లెయిన్గానే పెడుతున్నానండి ఇది ఉలవకట్టు. కావాలంటే మనం కూరగాయలు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఇంకోసారి ఎప్పుడైనా కూరగాయలు వేసుకుని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే ప్లెయిన్గానే పెట్టుకుందాం. ఇది ఇలాగా చేతితోటి కొంచెం ఇలా అనేస్తే అవన్నీ మెత్తగా అవుతాయి అన్నమాట, మెల్ట్ అవుతాయి. ఇప్పుడు కావాల్సినంత వాటర్ దీంట్లోకి వేసేసుకోవాలి. అయితే కొంచెం అది ఉలవ పిండి కూడా మనం కలిపి వాటర్తో కలిపేసి ఈ నీళ్ళు తిరగబడిన తర్వాత, ఈ నీళ్ళు తిరగబడ్డాక ఆ ఉలవ పిండిని చన్నీళ్ళతో కలపాలండి. చన్నీళ్ళతో కలిపి దీంట్లో వేస్తాము కాబట్టి ఇది ఫుల్గా వేయకుండా కొంచెం వెళ్తూ ఉంచుకోవాలి. మరి అది ఉలవపిండి కలిపిన వాటర్ అంతా దీంట్లో పడుతుంది కదా, అప్పుడు పైకంటే వచ్చేస్తుంది. అందుకు కొంచెం వెళ్తుగా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి మరిగిందాం. ఈ వాటర్ తిరగబడిన తర్వాత పిండి కలిపిన వాటర్ వేయాలి. తర్వాత లాస్ట్లో అది కూడా కొద్దిసేపు మరిగాక తాలింపు చేయాలి. అన్నీ వేసి పెట్టుకున్నాం కదండి. స్టవ్ ఆన్ చేసి మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది కొంచెం మరిగాక అప్పుడు మనము ఆ ఉలవపిండి వాటర్లో చన్నీటిలో కలిపి దీంట్లో వేయాలి. అది ఇది మరిగాక తాలింపు చేద్దాం. ఇప్పుడైతే నీళ్లు మరగనిద్దాం. ఇదిగో చూసారా, నీళ్లు ఈ విధంగా తిరగబడాలన్నమాట. వాటర్ ఇలా తిరగబడింది కదా, ఈ టైంలో మనము తీసుకున్న ఈ ఉలవపిండిని వాటర్లో ఇలా కలిపేయాలి. వాటర్లో కలిపేసి ఇలా వేయాలన్నమాట. వేసిన వెంటనే ఇది కలపాలి, ఒకే చోట అది ఉండకట్టేయకుండా. ఇది గిన్నె కూడా అంటుకుపోయింది కదా పిండి, కొంచెం గిన్నె కడిగిన వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరగనివ్వాలి. మరిగిన తర్వాత అప్పుడు మనం తాలింపు చేయాలి. చాలా ఈజీ అండి, సింపుల్ రెసిపీ ఇది. అంటే ఇది పప్పుచారు టైపులో ఉంటుందన్నమాట, కొంచెం చిక్కగా, మరీ పలచగా చారులా ఉండదు, అలానే మరీ ముద్దపప్పులా ఉండదు, పప్పుచారులాగా కొంచెం సెమీగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం తిరగబడిన తర్వాత మనం తాలింపు చేద్దాం. మరగాలి ఒక ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాలు మరిగితే అప్పుడు ఆ రుచి వస్తుందన్నమాట. తర్వాత తాలింపు చేద్దాం. పది నిమిషాలు మర మరిగింది మన ఉలవ కట్టు, పది నిమిషాలు మరిగింది చూసారా, కొంచెం చిక్కగా అయింది. ఇది చల్లగా అయితే ఇంకా చిక్కగా అవుతుంది చల్లారేసరికి. సో ఈ టైంలో మనం ఇంకా తాలింపు చేసేయచ్చు. నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను ఇందులోను.
చూసారా, చిక్కగా అయ్యింది. చల్లారితే ఇంకా చిక్కగా అవుతుంది. ఇది పక్కకి దించేసి మనం తాలింపు చేసుకుందాం. తాలింపు కోసం నేను చిన్న గిన్నె పెట్టుకున్నాను. ఇదిగో ఒక స్పూను ఫుల్గా ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది. అయితే మనకి తాలింపుకి కావలసిన పదార్థాలు వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా వెల్లుల్లి వేద్దాం. అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఇవన్నీ ఒకేసారి వేసేద్దాం. వేడెక్కాయి కదా, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇవన్నీ తాలింపు వేగిపోయాయి. అంతే కలిపేసి మూత పెట్టేయడం. చూసారా, ఇలా చిక్కగా కొంచెం చిక్కగా ఉంటుంది సెమీగాను. ఇది చల్లారితే ఇంకా చిక్కగా అవుతుంది. సో మనం ఆపేయచ్చు అనమాట. ఇప్పుడు వేడివేడిగా మన ఉలవకట్టు రెడీ అయిపోయిందండి. ఓస్ ఉలవలే కదా అని ఈజీగా తీసి పడేయొద్దు. ఉలవలు తింటే గుర్రానికి వచ్చినంత బలం వస్తుందని మన పెద్దవారు చెప్పేవారు కదా. ఇందులో vitamin B one, B two, B six, ఇంకా ఐరన్, కాల్షియము, ఫాస్ఫరస్, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయట. అలాగే ఇది మాంసాహారానికి సమానమైన ప్రోటీన్ కూడా ఇందులో లభిస్తుందటండి. అలాగే బరువు తగ్గుతారట, కొలెస్ట్రాల్ తగ్గుతుందట, షుగర్ తగ్గిస్తుందట, కిడ్నీలో రాళ్ళను కూడా కరిగిస్తుందట. ఇంకా చెప్పుకుంటూ పోతే అనేకమైన లాభాలు ఈ ఉలవల వల్ల మనకు ఉన్నాయండి. అయితే ఇది మితంగా తీసుకోవాలి. అతిగా తీసుకుంటే కడుపుబ్బరం లాంటి ప్రాబ్లం కూడా ఉంటుందట. తీసుకోవాలి కానీ మితంగా తీసుకోవాలి. ఓకే అండి, thank you.